హైడ్రా పేరుతో గడిచిన 15 నెలల్లో 612 ఇళ్లను రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేలమట్టం చేసిందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR ఆరోపించారు. పేదల ఇళ్లను కూల్చుతున్న సర్కార్ పెద్దల ఇళ్లకు మాత్రం గడువు మీద గడువు ఇస్తోందని విమర్శించారు. బీఆర్ఎస్ భవన్లో హైడ్రాపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన KTR రాష్ట్ర ప్రభుత్వ పనితీరుతో ఎంతోమంది పేదలు బాధితులుగా మారుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికార పార్టీ నాయకులు, మంత్రులు, ప్రభుత్వ పెద్దల అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదన్నారు. ఇళ్లను కూల్చివేయడమే ఇందిరమ్మ రాజ్యమా అని KTR ప్రశ్నించారు. కాగా భారత సైన్యంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని KTR తీవ్రంగా తప్పుపట్టారు. దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్న సైనికుల పట్ల సీఎం స్థాయి వ్యక్తి తప్పుడు వ్యాఖ్యలు చేయడం సరికాదని అన్నారు. రేవంత్ రెడ్డి వెంటనే సైన్యానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఆనాడు మూసీ బాధితులైతేనేమి, హైడ్రా బాధితులైతేనేమి మా వంతుగా కొంత ప్రయత్నం చేశాం. కానీ ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, ఈరోజు మనం ఇక్కడ అందరం కూర్చున్నాం. ఇదే నిమిషంలో, ఈరోజే, ఈ గంటకే హైడ్రా ఈరోజు చంద్రాయన్ గుట్టలో ఒక పిల్లల స్కూల్ కూలగొడతా ఉంది. ఇంకోవైపు అమీన్పూర్లో ఇదే నిమిషంలో ఇంకా కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. మనం ఎవరం కూడా నిజానికి అన్యాయాన్నో అక్రమాన్నో వాటిని సమర్థిస్తున్న వాళ్ళం కాదు. కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే 10 ఏళ్లలో ఏం జరిగింది అనే విషయం ఒకసారి ఆలోచించుకుంటే, కేసీఆర్ గారి 10 ఏళ్ల పరిపాలనలో ఎక్కడ చూసినా మీకు నిర్మాణాలే కనబడతాయి, ఎక్కడ చూసినా కన్స్ట్రక్షన్ కనబడుతుంది. ఒక్క హైదరాబాద్ మహానగర పరిధిలోనే దాదాపు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 1 లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణాలు చేసుకున్నాం.